Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీ కార్న్ ఫ్రై అండి. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్కి కానీ సైడ్ డిష్కి కానీ చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. బేబీ కార్న్స్ అయితే ఇలా బాక్స్ అయితే దొరుకుతుంది కదండి. నేనైతే ఒక బాక్స్లో తీసుకొచ్చుకున్నాను. సో ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వాటర్ వేసి దీనిలో బేబీ కార్న్స్ వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే అవి కొంచెం బాయిల్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. డైరెక్ట్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు బేబీ కార్న్స్ అయితే కుక్ అయిపోయినాయి కదా, వీటిని కొంచెం చల్లగా అయిన తర్వాత ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ బేబీ కార్న్తో కర్రీ కూడా చేసుకోవచ్చు. కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేను ఇట్లా స్నాక్స్ కింద చేశాను అనమాట. దీంతో చాలా రెసిపీస్ ఉన్నాయండి బేబీ కార్న్తో. సో ఈ విధంగా బేబీ కార్న్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఇట్లా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే రెండు స్పూన్లు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు, అలాగే ఒక టీ స్పూను కారము, అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీనిని ఒక పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి. మరి ఎక్కువేమీ వేసుకొని అవసరం లేదు వాటరు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా చూసి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బేబీ కార్న్స్ కట్ చేసి పెట్టుకుని ఉన్నా కదా, ఇవి వేసేసి పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఇట్లా గ్రిల్ ప్యాన్ పెట్టుకొని, ఇది లేకపోతే మామూలు నాన్ స్టిక్ ప్యాన్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రై అయితే చేయట్లేదు మనం ఇది. సో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు ఇట్లా వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఒక ప ఒక పక్క ఫ్రై అయినవి మళ్ళీ రెండో పక్కకైతే తిప్పుకుంటున్నా. ఇది కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మంచిగా రెండు వైపులా కూడా ఇవి ఫ్రై అయిపోయినాయి, మంచి కలర్లో ఉన్నాయి కదా. ఈ టైంలో వీటిని అయితే మనం తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. మనకి ఇది ఆయిల్ కూడా ఏం పీల్చుకోలేదండి, బాగానే ఉంది. నేను ఎంత ఆయిల్ వేసానో అంత ఆయిల్ అట్లనే ఉంది. ఇప్పుడు మిగతా ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకుని ఇవి కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి బేబీ కార్న్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా చక్కగా గుమగుమలాడే చక్కటి బేబీ కార్న్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. సో మరి ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇది స్నాక్స్గా తీసుకోవచ్చు, లేదా లంచ్కి కానీ డిన్నర్కి కానీ సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇప్పుడు ఈ టైంలో కార్న్స్ దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మొన్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.